గుంటూరు లాలాపేట పరిసర ప్రాంతంలో స్వీట్ షాపులపై ఫుడ్ సేఫ్టీ అధికారులు తనిఖీలు నిర్వహించారు. అపరిశుభ్ర వాతావరణంలో స్వీట్స్ తయారు చేస్తున్న Shri Mamata sweets, Dattasai home foods, Shanmukha sweet షాపులపై case నమోదు చేశారు. 9 రకాల స్వీట్ శాంపిల్స్ సేకరించారు. ల్యాబ్ రిపోర్ట్స్ వచ్చిన తర్వాత రంగులు కలిపినట్లు రుజువైతే సదరు షాపుల నిర్వాహకులపై కేసులు నమోదు చేస్తామని అసిస్టెంట్ ఫుడ్ కంట్రోలర్ పూర్ణచంద్రారావు తెలిపారు.
ఎవరిని ఉపేక్షించేది లేదు, వ్యాపారాలు జాగ్రత్త చేసుకుంటే మనకి ఇబ్బంది లేదు.
అసలు రంగు పడుతుంది సార్, అది రంగు
లోపల ఉండేగా
అది
మనం అయ్యో అనుకుంటున్నాం కానీ ఆ పాపంలో మనకు కూడా వాటా, పాపంలో వాటా మనకు.
మాది కూడా అండి, మాది.
ఆశ్చర్యం ఏంటంటే దీంట్లో కూడా హైడ్రోసల్ఫైడ్ తెలివితేటలు ఎవరు ఇచ్చారు మీకు? 180 చెప్పినమ్మా. ఇది
అవి కూడా రంగులండి.
రంగు లేత ఎల్లో కలర్ చూడు ఎట్టే అదే కలరే, అది ఆ ఎల్లో కలర్, అది ఆ ఎల్లో కలర్ అక్కడ, ఆ పక్కదేం బ్రౌను, ఆ లడ్డు చూడండి ఎట్టుంది, లడ్డు స్వీట్ చూడండి.
జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త. బా.
అందరికీ నమస్కారం. ఈరోజు చాలా కంప్లైంట్స్ వచ్చినాయి ఈ లాలాపేట పోలీస్ స్టేషన్ వెనక ఉన్న స్వీట్ షాపుల మీద. 3-4 షాపులు ఉన్నాయి. ఎంత మేము ఇన్స్పెక్ట్ చేస్తే నానా రకాల ఇదనమాట. యాక్చువల్గా నాన్ పర్మిటెడ్ కలర్స్, ఎక్కువ కలర్ వేసి అపరిశుభ్ర వాతావరణంలో, ప్లస్ తయారు చేసింది కూడా బజార్లో, మెయిన్ బజార్లో పెట్టి ఏమి దాని మీద కప్పకుండా దుమ్ము ధూళి పడి తయారు చేస్తూ ఉన్నారు. ఇంకో ఆశ్చర్యకరమైన విషయం, మేము ఎప్పుడు బయట అబ్జర్వ్ చేయలేదు, ఈ చిలకల్లో పంచదార కలిపి సోడియం హైడ్రోసల్ఫైడ్ వాడుతున్నారు. ఇది ఇంతకుముందు పాత రోజుల్లో బెల్లం తయారు చేయడానికి వాడేవాళ్ళు రంగు రావడానికి. ఇప్పుడు తెల్ల తెల్ల రంగు రావడానికి డైరెక్ట్గా సోడియం హైడ్రోసల్ఫైట్ చిలకల్లో వాడుతూ ఉన్నారు. ఇది కెమికల్, ఎందుకంటే పిల్లల ఆరోగ్యం, రంగు లేదులే అని తింటున్నారు. తెలుపు రంగు రావడానికి కూడా వాడుతూ ఉన్నారు.
జాంగిరి, మిఠాయి ఇవన్నీ కూడా high permitted, non permitted colours high డోస్లో వాడుతూ ఉన్నారు. ఇవన్నీ లంగ్స్ పాడైపోతూ ఉండి చాలా కంప్లైంట్స్ వచ్చినాయి. అందుకని వీళ్ళందరి మీద యాక్షన్ తీసుకుంటా ఉన్నాం. శాంపిల్స్ కలెక్ట్ చేసి అనాలిసిస్ పంపిస్తూ ఉన్నాం. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఈ మూడు షాపుల్లో షణ్ముఖ స్వీట్స్ అనే షాపు లైసెన్స్ FSSI licence లేకుండా వ్యాపారం చేస్తూ ఉన్నారు. అపరిశుభ్ర వాతావరణంలో తయారు చేసినందుకు ప్లస్ లైసెన్స్ లేకుండా వ్యాపారం చేసినందుకు నోటీసులు ఇస్తూ ఉన్నాం. శాంపిల్స్ కలెక్ట్ చేసి ల్యాబ్కు పంపిస్తున్నాం. ల్యాబ్ రిపోర్ట్ రాగానే ఇమీడియట్గా చట్టపరమైన చర్యలు తీసుకుంటాం. తర్వాత ఏంటంటే ఇప్పుడు high permitted, non permitted colours, high డోస్లో colours వాడిని అన్నీ కూడా సీజ్ చేసి ఇది చేస్తూ ఉన్నామండి.